హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో నల్ల కారపొడి అయితే చేసి చూపించబోతున్నానండి. మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఇలా కారపొడి చేసుకుని తినేవారంటండి. అలా చేసుకుని తినటం వల్లేనేమోనండి అంత స్ట్రాంగ్గా చాలా బలంగా ఉండేవారు. ఎంత పని చేసుకున్నా కూడా నడునొప్పి అనేది వచ్చేది కాదంట, అలసట కూడా ఉండేది కాదంటండి. ఈ కారపొడి తినటం వల్ల వైట్ డిశ్చార్జ్ అవడం కూడా తగ్గుతుంది. ఈ కారపొడి బాలింతలకు కూడా చేసి పెట్టేవారంటండి. బాలింతలకి నడునొప్పి రాకుండా బలంగా ఉండటానికి, అలాగే వైట్ డిశ్చార్జ్ బ్లీడింగ్ ఎక్కువగా అవ్వకుండా ఇలా నల్ల కారపొడి చేసి పెట్టేవారంట. ఈ కారపొడి ఇడ్లీ, దోశ, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. పాతకాల పద్ధతిలో ఎలా చేసుకునేవారో సేమ్ అలాగే ఇప్పుడైతే నేను చూపించబోతున్నానండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు మినపప్పు అయితే వేసుకోవాలండి. పొట్టు మినపప్పునే వేసుకుంటున్నాను. మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే కనుక మినపగుళ్ళైనా వేసుకోవచ్చు. కాకపోతే పొట్టు మినపప్పు వేసుకోవటం వల్ల తినటానికి చాలా కమ్మగా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే ఖచ్చితంగా పొట్టు మినపప్పే వేసుకోండి. ఇప్పుడు ఈ మినపప్పు కొంచెం వేగిన తర్వాత హాఫ్ కప్ వరకు ధనియాలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలు బాగా వేగి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవటం వల్లే మనకి ఈవెన్గా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపించేవి వాముటాలండి. ఈ నల్ల కారపొడికి మెయిన్గా ఈ వాముటాలనే వేసుకోవాలండి. ఇవి ఆవాల కంటే కూడా చాలా చిన్నగా ఉంటాయి. చూడటానికి మనకు టీ పొడిలాగా కనిపిస్తుంది. మీకు ఇప్పుడు వామిటాలు మొక్కల్ని అయితే చూపిస్తానండి. చూడండి, ఇవి ఆవాల మొక్కలైతే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. మన పెరట్లో ఉంటాయండి. కాకపోతే సరిగ్గా పరిశీలిస్తే మనకు తెలుస్తుంది. గడ్డి మొక్కలు అనుకుంటాము ఈ మొక్కల్ని చూస్తే. ఇవి వామిటాల మొక్కలు అనమాట. ఆవాల మొక్కల్లాగానే ఉంటాయండి. గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వీటి గురించి తెలుస్తుంది. ఈ వామిటాలు ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు ఎండుమిరపకాయల్ని కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ కప్ అంటే ఎగ్జాక్ట్గా హాఫ్ కప్ అని కాదండి, మీరు స్పైసీ ఎంత తినగలరో దానికి బట్టి మీరు ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ వామిటాలు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. వైట్ డిశ్చార్జ్ అవ్వకుండా ఉంటుంది, ఓవర్ బ్లీడింగ్ కూడా కంట్రోల్ అవుతుంది. అలాగే మనం ఎంత పని చేసుకున్నా కూడా నడుము నొప్పి అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుందన్నమాట. అందుకే ఈ నల్ల కారపొడిని వామిటాలు వేసి బాలింతలకు చేసి పెడతారండి, కొంచెం నడుము నొప్పి రాకుండా ఉంటుందని చెప్పి. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఈ వామిటాల గురించి. ఒకసారి గూగుల్లో అయితే సెర్చ్ చేయండి. వామిటాలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా వేగినా చేదు వచ్చేస్తుంది కారపొడి. ఈ వామిటాలు ఫ్రై అయినాయో లేదో మనం కొంచెం తీసుకుని నోట్లో వేసుకుని తింటే మనకి కమ్మటి స్మెల్ అయితే తెలుస్తుందండి. అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది.
ఈ కారపొడి మంచి టేస్ట్ రావాలంటే కనుక కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. ఈ చింతపండు ప్లేస్లో మీరు ఎండు మామిడికాయ పొడి అయినా వేసుకోవచ్చండి, ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట. మీరు పులుపు ఇష్టం లేదు అనుకుంటే కనుక స్కిప్ చేసేయచ్చు. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని బాగా చల్లారి పెట్టుకోవాలి. ఈ కారపొడిలో కొంచెం చింతపండు వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇష్టం లేకపోతే కనుక చింతపండుని మానేసేసి చింతపండు లేకుండానే కారపొడి చేసుకోండి. బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ పోపులన్నీ ఫ్రై చేసుకుంటున్నప్పుడే కళ్ళుప్పు వేసి ఫ్రై చేసుకున్నానండి. ఉప్పు వేసి ఫ్రై చేసుకోవటం వల్ల మనకి బ్లాక్ సాల్ట్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. కళ్ళుప్పు వేసి ఫ్రై చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టుకోకూడదు, కొంచెం నలిగి నలగనట్టుగానే ఉండాలండి. మరీ ఎక్కువసేపు మిక్స్ చేస్తే కనుక మెత్తగా పౌడర్లాగా అయిపోతుందన్నమాట. ఒక 2-3 పలసలు ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 10 వెల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఒక పెద్ద వెల్లుల్లిగడ్డ వేసుకుంటే సరిపోతుందండి. వెల్లుల్లి వేసుకొని ఒక్కసారి మనం మిక్సీ పట్టుకున్నామంటే కారపొడి నలుగుతుంది, అలాగే వెల్లుల్లి కూడా నలిగిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా నలిగితే సరిపోతుంది. మనం కారపొడి అయితే ఎలా చేసుకుంటామో మరీ మెత్తగా పౌడర్లాగా అయితే పట్టుకోకూడదండి. అన్నంలో వేసి కలుపుకున్నా మనం ఇడ్లీలో వేసుకున్న అంగుటికి అంటుకుపోతుందనమాట. కొంచెం నలిగి నలగనట్టుగా ఉంటేనే బాగుంటుంది కారపొడి. వెల్లుల్లిపాయ వేసుకోవటం వల్ల కారపొడి మంచి స్మెల్ వస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం లాస్ట్ మినిట్లో ఉప్పు సరిపోకపోతే కనుక చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అలాగే చిటికెడు బెల్లం వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి. బెల్లం వేసుకుని కారపొడి చేసుకున్నా కూడా బ్యాలెన్స్డ్గా ఉంటుంది, తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కారపొడిని వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోనే ఉంచేస్తే వేడిగా ఉండిపోయి చల్లారదండి త్వరగా. ఇలా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే త్వరగా చల్లారిపోతుందనమాట. కారపొడి మిక్సీలో వేసుకోవటం వల్ల చాలా హీట్ ఎక్కువగా ఉంటుంది. బాగా చల్లారిన తర్వాతే మనం ఒక గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం బయట ఉంచుకుంటే కనుక ఈ కారపొడి నెల 2 నెలలైనా కూడా టేస్ట్ బాగుంటుందండి. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే 6 నెలలైనా కూడా ఫ్లేవర్ పోకుండా టేస్ట్ పోకుండా అలానే ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ కారపొడిని ఎవరైనా తినొచ్చు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా తినొచ్చు. బాలింతలకు వేసి పెడితే చాలా మంచిది. అలాగే మెచ్యూర్ అయిన పిల్లలకి ఈ కారపొడి వేసి గాను నూనె వేసి పెట్టామంటే చాలా మంచిదండి. ఒళ్ళు గట్టిపడుతుంది, అలాగే నడుము నొప్పులు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. మనం చట్నీ లేకపోయినా ఈ ఒక్క కారపొడి చేసి పెట్టుకున్నామంటే ఇడ్లీలో తినటానికైనా బాగుంటుంది, దోశలోకైనా వేసుకుని ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటుందండి. దోశ వేసి కొంచెం కారపొడి నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈ కారపొడిని అయితే అస్సలు మిస్ కావద్దండి. ఇంత హెల్దీ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి కారపొడి చేసుకుని ఇంట్లో ప్రతిరోజు కూడా ఒక్క ముద్దలో మనం ఈ కారపొడి వేసుకొని కొంచెం గానుగ నూనె వేసుకుని తిన్నామంటే, గానుగ నూనె అంటే నువ్వుల నూనె అండి. ఆ నువ్వుల నూనె వేసుకుని తిన్నామంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కంటే కూడా నువ్వుల నూనె టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదండి, ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇది పాతకాలపు రెసిపీ అనే చెప్పొచ్చు. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.